Welcome to Namitha News. మదనపల్లె పట్టణం బాబు కాలనీలో కార్డ్ అండ్ సెర్చ్, రికార్డులు లేని వాహనాలు స్వాధీనం. మదనపల్లి పట్టణం శివారు ప్రాంతమైన బాబు కాలనీలో సోమవారం వేకువజామున ప్రతి ఇంటిలో క్షుణ్ణంగా పరిశీలించి కార్డన్ సెర్చ్ నిర్వహించిన పోలీసులు రికార్డులు లేని 20 ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకుని కాలనీ వాసులకు కౌన్సిలింగ్ నిర్వహించిన పోలీసులు, మీరు ఇండ్లను అద్దెకు ఇచ్చేటప్పుడు వారి వివరాలు తెలుసుకొని ఇవ్వాలని, అనుమానితులు అసాంఘిక కార్యక్రమాలలో భాగస్వాములు కాకూడదని వివరించారు. ఎస్పీ ఆదేశాల మేరకు సస్పెక్టెడ్ సారా, గంజాయి తదితరులు ఏమైనా ఉన్నాయేమో అని సెర్చ్ నిర్వహిస్తున్నామని, సబ్ డివిజన్ పరిధిలోని సిఐల ఆధ్వర్యంలో పోలీసు ఎస్టీఎఫ్ సిబ్బంది పాల్గొని కార్డన్ సెర్చ్ నిర్వహించాం. భవిష్యత్తులో ఇలా అన్ని ప్రాంతాల్లో కూడా ఇలాంటి కార్డన్ సెర్చ్ నిర్వహిస్తామని తెలిపిన మదనపల్లి రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ కళా వెంకటరమణ.
చేసుకున్న తర్వాత చూసుకోండి, ఎవరెవరు లేరు అనేది చూసుకొని నాకు చెప్పండి ఒకసారి, ఓకేనా? మరి ఎవరెవరు రాలేదు అన్ని లిస్ట్ ఎదురుగా చేసుకున్నప్పుడు ఎవరెవరు ఉన్నారో టిక్ పెట్టుకో.
ఇంటికి తీసుకొని వెళ్ళిపోయా.
సార్, బాగుందా సార్?
अभी भी तब्दील नहीं देना।
నమస్కారం అండి. ఈరోజు మదనపల్లి సబ్ డివిజన్ పరిధిలో గౌరవ ఎస్పీ గారి ఆదేశాలు, అదేవిధంగా డిఎస్పీ గారు ఆధ్వర్యంలో మదనపల్లి తాలూకా పోలీస్ స్టేషన్ పరిధిలో బాబు కాలనీ నందు కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ జరిగింది. ఈ సందర్భంగా మొత్తం సబ్ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి ఎస్ఐలు, సిఐలు అందరూ కూడా హాజరు కావడం జరిగింది. ఈ కార్డన్ అండ్ సెర్చ్లో భాగంగా బాబు కాలనీ నందు ప్రతి ఇంటిని కూడా సోదా చేయడం జరిగింది. అదేవిధంగా దాదాపు 20 మోటార్ సైకిల్ను సీజ్ చేశాము. వారి దగ్గర సరైనటువంటి రికార్డ్స్ లేవు. ఆర్సీ కానీ రికార్డ్స్ లేని వాటిని 20 వాటిని సీజ్ చేశాము. వాటిని పరిశీలిస్తున్నాము. అదేవిధంగా భవిష్యత్తులో కూడా కొన్ని కొన్ని జగన్ కాలనీ, తన వైఎస్ఆర్ కాలనీకి సంబంధించిన కొన్ని అవుట్స్కట్స్, చంద్ర కాలనీ ఏరియాలలో, ఈ ప్రాంతాలలో డిఎస్పీ గారి ఆధ్వర్యంలో కంటిన్యూ ఈ కార్డన్ సెర్చ్ అనేది కొనసాగుతుంది. అదేవిధంగా ఇక్కడ అనుమానితుల ఇండ్లను కూడా సోదా చేయడం జరిగింది. ఎవరైతే సస్పెక్ట్లు, రౌడీ షీట్లు ఉన్నారో ఆ వాళ్ళ ఇండ్లను కూడా మేము తనిఖీ చేయడం జరిగింది. ఇది ఇదే విధంగా కంటిన్యూ చేస్తామండి ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు.